హలో, పాత వీడియోకి కంటిన్యూ వీడియో అండి ఇది. అదే ఒకటే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి పార్ట్ 1 పార్ట్ 2గా తీసుకుంటున్నాము. చూడండి, సమరూపి అక్షర్లో పార్ట్ 1 పార్ట్ 2. ఇందాక కా వరకు చూసాం. తర్వాత యా, యా అని ఇక్కడ వంక కనుక తిప్పకపోతే, ఇక్కడ వంక తిప్పకుండా ఇట్లా రాసామనుకో, ఇట్లా గీత గీస్తే అది దబక్కన పానేమో అనుకుంటాం. సో అందుకోసం అలా రాయకుండా ఇలా అక్కడ క్రాస్ వంక ఇలా తిరగాలి. థ, థాకి పైన కలవకూడదు. ఇది థ, యా, థ. ఇది చూస్తే ఒక విధంగా, ఇదిగో ఖా చూడండి, ఖా థ ఇదిగో ఒకే మాదిరిగా అనిపిస్తాయి. దీంట్లో ఇక్కడ మళ్ళీ ఇది ఒకటి సున్నా వచ్చింది, అంటే ఇక్కడ అతకదు కానీ ఇక్కడ సున్నా వచ్చింది, ఇది క. సో ఇవి ఖాకి సంబంధించి. ఇప్పుడు క ఖాతో చూసాం. తర్వాత గా అక్షరం, గా అక్షరంతో ఏవి కలిసేలాగా ఉంటాయి, గా మాదిరిగా ఉండేవి ఏంటి అనేది మనం చూద్దాం. గా ఇట్లా రాస్తాం కదా, పక్కన పొడవుగా, ఇది చిన్నగా, ఇది పొడవుగా, ఇది గా. ఇలాంటిదే ఇంకో అక్షరం ఏంటి, మా, భ, మా, మా. ఇదిగో భ, ఒత్తు భ దగ్గరగా ఉంటాయి. తర్వాత మ, గ, భ, మ, గ, భ, మ ఒకే మాదిరిగా ఉండే. ఈ మా లాంటిది ఇలా నాలాగా వస్తుంది. చూద్దాం ఏం తేడా. ఇప్పుడు దబక్కన ఇది రాసేటప్పుడు ఇది గ, భ, మ, న, గా ఉంది. గాని ఇలా దబక్కన రాసేటప్పుడు ఇట్లానే ఇట్లా రాసామనుకో ఫ్లోలో అది మా అయిపోతుంది. సో అలా రాయకూడదు. ఇది మా గాని ఇలా జాగ్రత్తగా రాయాలి. చిన్న సున్నా, మళ్ళీ ఇట్లా పెద్ద సున్నా ఇట్లా పెట్టినా కూడా అది బాగుండదు. ఈ సున్నా దబక్కన ఇది ఎట్టు వచ్చిందంటే మా అనుకుంటారు. భ, భా చూడండి, ఇది కనుక పైన కట్ అయితే ఎలా వచ్చిద్దో, ఇప్పుడు ఈ గా ఉంది కదా, ఇక్కడ కట్ అయింది అనుకో, ఇది దబక్కన కలిసింది అనుకో, అది భాలాగా అనిపిస్తుంది. సో ఒకే మాదిరిగా ఉంటుంది భ. ఏ అక్షరానికి అక్షరం జాగ్రత్తగా రాయాలి. మా, ఈ పైన కట్ అయితే ఇది భా మా రెండు ఒకేలాగా అనిపిస్తాయి. నా, నాని చాలామంది చేసే మిస్టేక్స్ ఎట్ట అంటారు, లేకపోతే ఎట్ట అంటారు, లేకపోతే ఇదిగో ఎట్ట అంటారు. సో ఇలాంటివన్నీ కాకుండా నీట్గా ఇట్లాని ఇట్లా గీత గీసి ఇది నా ఇలా రాస్తే కరెక్ట్గా ఉంటుంది. సో ఇది గాకి సంబంధించిన సమరూపి అక్షరం. గా అయిపోయింది. ఇప్పుడు కా ఖా రాసాం, గా రాసాం. నెక్స్ట్ మహాప్రాణ్ ఘ, ఒత్తు ఘ అంటాం.
ఘ ఇలాంటివి ఏముంటాయి. ఒత్తు ఘ వచ్చేసేసి ఇట్లాగే పైన కలవకుండా, ఇది కలిసింది, ఇది కలవకుండా. ఇంకొకటి ఇక్కడ సున్నా వచ్చింది, దీన్ని ఇలా తిప్పి కూడా రాస్తారు, అట్లా అయినా వదిలేస్తారు. ఈ మూడు ఒకేలాగా ఉంటాయి. హాని కూడా ఏం చేస్తారంటే ఒత్తు ఘ రాసినట్టు ఇట్లా రాస్తారు, ఇట్లా. ఈ మధ్య కాలంలో ద్యా అని రాయడానికి కూడా ఇట్లని ఇట్లా రాస్తున్నారు. ఇది ద్య. ఈ ఒత్తులే, అది తర్వాత విషయం, కానీ చెప్తున్నా. ఇది హ. ఈ హాని ఎలా రాస్తారని తర్వాత చూద్దాం. ఇది ఘ. మూడుని రివర్స్లో వేసి ఇట్లా పైకి తీసి ఇట్లా తీసుకెళ్తే ఇది ఘ. పైన కలవకుండా ధ, పైన కలవకుండా ఇక్కడ సున్నా చుడతారు కొంతమంది, చుట్టపోయినా ఏం లేదు ధ. ఇది చ, ఇట్లా రాసి ఇక్కడ సున్నా చుట్టి ఇట్లా కూడా వదిలేస్తారు చ. తర్వాత హ, కొంతమంది దీన్ని ఎస్ లాగా ఇలా రాసి ఇట్లా రాస్తారు. ఇదైనా ఓకే, ఇదైనా ఓకే, ఎలా రాసినా ఇది హ. తర్వాత ఇది ద్య, చెప్పా కదా, దాకి యావత్తు, దాని యాని కలిస్తే ఇలాగ ప్రింటింగ్లో ఇస్తున్నారు. సో అందుకోసం మీకు చెప్పాను అన్నమాట. ఇలా ఉంటే అది హానో ఏదో అనుకోకూడదు, ఘా కాదు ఈ ఘానేమో అనుకోవచ్చు, ఘా కాదు హా కాదు, ఇది ద్య ఇలా ఇచ్చింది. తర్వాత ఇంతవరకు ఏంది ఘాత్, క ఖ గ ఘ. ఇన్యాన్ని ఇందా చూసాం, ఇన్యాని ఈ మోడల్లో చూసాం. తర్వాత చ చ చ చ జ కొద్ది కన్ఫ్యూజ్ అవుతుంటారు. చ జ కొంతమంది దీనికి దీన్ని దీనికి దీనికి రాస్తుంటారు. ఫస్ట్ ఇట్లా గీత గీసి ఇలా రాస్తే అది చ. అలా కాకుండా ఫస్ట్ యూలాగా రాసి ఇలా గీస్తే అది జ. ఈ విషయాన్ని మీరు గమనించాలి. చ చ జ చ జ కూడా అయిపోయింది. ఇణి, ఇణి కూడా ఈణి రూల్ ఒక మాదిరిగా అనుకోవచ్చు. ఇప్పుడు ఇణి ఉంది, ఇది ఇణి. ఇణి అయితే రూ కూడా ఇట్లాగే రాస్తాంగా, ఇట్లా రౌండ్ రాయొచ్చు, వీలాగా రాసి రాసుకోవచ్చు. ఇది ఇందాక కూడా మనకి ఎస్ లాంటి సమరూపం ఏంది అని కూడా అనుకున్నాం. ఇది రు, ఈ రెండు ఒక మాదిరిగా ఉన్నాయని చెప్పి అనుకోవచ్చు. ఇణి రు. తర్వాత ఇప్పుడు మెయిన్
లేవుగా ఒకేలాగా.
ఇదిగో ఇది ఇది. తర్వాత ఒకే మాదిరిగా ఉండేటువంటి అక్షరాలు. ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యి దీనికి అది దానికి ఇది రాస్తూ ఉంటారు. ఒకే మాదిరి అంటే అది రాయమన్నప్పుడు ఇది, ఇది రాయమన్నప్పుడు అది రాస్తుంటారు. దానికి దీనికి తేడా తెలియదు. ఘా చెప్పిన దగ్గర ధ, జా చెప్పిన దగ్గర చ అలా రాస్తూ ఉంటారు. ఆ కన్ఫ్యూజన్ లేకుండా భాష పర్ఫెక్ట్గా రావడం కోసం మనం ఇది చేస్తున్నాం. తర్వాత ఇప్పుడు మెయిన్ టా వరకు వస్తుంది. ఇది టా, ఒకటి కింద సి, తర్వాత ఠ, డాట్ డాలు ఇందాక వచ్చినాయి. టా టా తా కూడా తా, దీనికి దీన్నే అనుకుంటాం త. తర్వాత ల, ట ఠ త థ ఇందాక అయిపోయింది. డాట్ డాలు కూడా ఇంకో డా ఉండిపోయింది. ఇది టా కదా, దీంట్లో ఇట్లా సున్నా తిరిగితే డా, దీనిలోంచి ఇది ఇట్లా దా బయటకు వస్తే ద. అక్షరాలు చూడండి, ఇది ట, దీనికి ఠ ద, ఒత్తు ఠ త ల అన్నీ కూడా ఒక మాదిరిగా వస్తాయి. ఇట్ట కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని ఇట్ రాయకుండా ఇట్ రాయకుండా అట్ట అంటారు. అది తానో అర్థం కాదు, తానో అర్థం కాదు. సో తా అంటే చిన్న గీత ఇచ్చి సి పూర్తిగా కనపడాలి, అది ట. దాంట్లోనే ఒత్తు ఠ ఢ డా ఢ మహాప్రాణాకి చిన్న గీత ఇచ్చి సీలా ఉంది కదా, ఇక్కడ సర్కిల్ సున్నాలు, ఏది ఒక వృత్తంలాగా, ఏది రౌండ్ సర్కిల్ లాగా లోపలికి చుట్టాలి. ఇదే సర్కిల్ బయటకు వస్తే ఈ గీత దా అవుతుంది. ఇది ఢ, ఇది ద. దీన్ని వచ్చేసేసి ఇలా కూడా రాస్తారు కొంతమంది, సీలాగా రాసి కింద గీత. కొంతమంది ఏమో ఇలా రాస్తారు, కొంతమంది లోపల నుంచి రాస్తారు. ఎలా రాసినా కూడా అది ద. ఒత్తు ఠ, ఇది వచ్చేసేసి మహాప్రాణ్ ఠ. ఠ ఠ అంటే చూస్తానికి ఒకేలా ఉంది చూడండి, ఇక్కడ సున్నా ఇక్కడ సున్నా, సి లాంటిదే మొత్తం చుట్టడం. దీన్ని కొంతమంది రాయడంలో ఇట్లా రాస్తారు, అది వాను అర్థం కాదు. ఈ రాయడంలో ఇట్లా రాస్తే అది వాను అర్థం కాదు, కన్ఫ్యూజన్గా ఉంటుంది. అలా కాకుండా ఇట్లా రాసి అటు ఇటు సమానంగా వచ్చే సున్నాలా చుట్టే అది ఠ. త అదే ఇందా చెప్పుకున్నాగా సి లాగా రాస్తారు అని. లా ఇట్లా రెండు ఇస్తే లా. కొంతమంది ఏమో ఇలా రాసి రెండు ఇట్లా ఇస్తారు, కొంతమంది ఏమో ఇలాగే రాసి దానికి ఇంకోటి ఇస్తారు. ఏదైనా రైటే. ఇది ఒక మాదిరిగా ఉన్నటువంటి అక్షరాలు, కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి తప్పులు రాస్తూ ఉండేటువంటి అక్షరాలు. టా టా డా ఢ టా అయిపోయింది, ఠ డ ఢ అయిపోయింది, అణ. ఇప్పుడు అణ దగ్గరకు వద్దాం.
అణ రాసి ఇది న. దీంట్లో పా రాస్తారు, పా కూడా ఇలాగ రాస్తారు. కొంతమంది ఏం చేస్తారు, అణాకి పా ఇలా రాసి ఇట్లా గీత ఇస్తారు. సో ఇదేంది, పా ఇది. అలా కాకుండా అణాకి గీతని పక్కనే రాస్తే మామూలు పా ఇది. సో ఎలా రాసినా ఈ మూడు కన్ఫ్యూజ్ అవ్వకుండా రాయాలి. అణ ప, ఇది అణ, ఇట్లా రాస్తే పా, పాకు దీర్ఘం ఇస్తే. సో గీత దూరంగా ఉండాలి దగ్గర ఉండాలి అనేది చూసుకోవాలి. ఈ మూడు ఒక మాదిరిగా ఉంటాయి. అణ ప ప. పా ఇందాక ఒత్తు పా అయిపోయింది, బాబ్బాలు అయిపోయాయి, మా యా అయిపోయింది. రా, రాది చూసాం కదా మనం, ఇలాగే రాయాలి. రా. సా రాసేటప్పుడు రా రాసి ఆ రాసినప్పుడు స. రా రాసి ఆకి కనుక ఎలా రాస్తాం అలా సా రాస్తాం. కొంతమంది రా, అదే రా సా ఇందాకే చెప్పేసుకున్నాం. రా స, ఎరా లా అయిపోయింది, వా అయిపోయింది, ఎర్ర లావా సా చెప్పుకున్నాం. ష, ఈ పా లాంటిది ఇంకొక అక్షరం ష. వాకి గనక లోపల గీతిస్తే బా అవుద్ది, పాకి లోపల గీతిస్తే ష అవుద్ది. ఆ గీత ఇలా క్రాస్గా ఇవ్వాలి. చూడండి, ఇది బా, లోపల గీత ఇవ్వకపోతే వా. అలాగే పాకి కనుక లోపల గీత ఇస్తే ష, లోపల గీత లేకపోతే ప. అది ష. సా అయిపోయింది, హా కూడా అయిపోయింది. మొత్తం అక్షరాల వరకు మనం ఇంతవరకు చేసాం. తర్వాత ఇంకా లాస్ట్ లైన్ ఉన్నాయి, ఏది చూపించు. లాస్ట్ లైన్. లాస్ట్ లైన్ అంటే ఏంటంటే క్షత్రజ్ఞాస్త్ర, క్ష త్ర జ్ఞ స్ర. వీటి గురించి మనం తర్వాత వీడియోలో చూద్దాం. ఈ సంయుక్త వర్ణం ఒక దాంట్లో రెండు సౌండ్లు వినిపిస్తాయి. ఇది మనం ఒత్తులే చెప్పుకునేటప్పుడు చెప్పుకుందాం. మీకు ఈ వీడియో బాగా అర్థమైందనే అనుకుంటున్నాను. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. మళ్ళీ ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. సో మీరు కనుక బాగా 10th class వరకు కూడా ఎవరైతే కొద్దిగా ఏది అంటారుగా స్లో లెర్నర్స్ ఎవరున్నారు వాళ్ళు ఇప్పటి నుంచి పదాలు అవి గుర్తుపట్టడం సరిగా నేర్చుకున్నా కూడా కనీసం మినిమం నాలెడ్జ్ అన్న వచ్చింది. ఏం రాకుండా ఎగ్జామ్కి వెళ్ళే పని లేకుండా కనీసం పారాగ్రాఫ్ క్వశ్చన్స్ అట్లాంటి పదాలు ఎత్తుక్కొనైనా సరైన ఆన్సర్లు పెట్టగలుగుతారు.
పదాలు తెలిస్తే కదా సరైన ఆన్సర్లు పెట్టేది. సో అందుకోసం అని చెప్పి మా ఇప్పుడు ప్రత్యేకంగా ఈ వీడియో స్టార్టింగ్ నుంచి, ఇది మెయిన్ చిన్నపిల్లలకి ఎక్కువగా స్టార్టింగ్లో హిందీ లెర్నింగ్ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి, అంటే ప్రాథమిక మాధ్యమిక అలాంటి పరిచయి ప్రాథమిక మాధ్యమిక అలాంటి వాళ్ళకి, ప్రైవేట్ స్కూళ్ళల్లో అయినా సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి హిందీ స్టార్టింగ్ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా డల్లర్స్ చాలామంది ఉంటారు. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా ఇవి అందరికీ తెలిసిన విషయాలే. సో అలాంటి వాళ్ళు ఎవరైతే హిందీ మళ్ళీ నేర్చుకుంటే బాగుండు, గతంలో నేర్చుకోలేకపోయాం, మా పిల్లలకి సరిగ్గా రావట్లేదు, మళ్ళీ నేర్చుకుంటే ఈ వీడియోస్ కనుక ఒకటికి రెండు సార్లు చూపించి రాపిస్తే వాళ్ళకి హిందీ బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఆల పార్ట్ వరకు మనం చూసాం. ఏంటి దీనిలో కూడా ఇంకా వివరణ ఉంది, అది మనం varnamala ఇంకో దాని కింద మనం చేద్దాం. ఇవేంటి ఇట్లా రాయడం, దీనికి సంబంధించి ఇంకా వ్యాకరణాంశాలు చాలా ఉన్నాయి, తర్వాత చూద్దాం. Thank you all.